ఇంత టేస్ట్గా ఉంది.
అది మనం
సరే, దానిమ్మ గింజలు వేసారు ఓకే, మిరపకాయలు వేసారు ఓకే, పెరుగు అన్నమే, ఇంత టేస్ట్ ఎట్ట వచ్చిందిరా?
అది మనం కుండలో తోడుపెట్టిన పెరుగుతో తయారు చేస్తాం. కుండ పెరుగు మనది.
కుండ పెరుగు మామూలు టేస్ట్ రాదురో, నాకు తెలుసు.
కుండ పెరుగుతో.
ఇంకేమేమి ఉన్నాయరా దీంట్లో? ఏదో కొంచెం మ్యాంగో వాసన అనిపిస్తుంది ఏంటి?
అవునా? మ్యాంగో పల్ప్ ఉంది మనకి కర్డ్ రైస్తో కాంబినేషను.
ఇప్పుడు దీంట్లో ఉందా?
పందెం పుంజులో ఇలాంటి మంచి మంచి ఉంటాయి సార్.
స్పెషల్స్ అన్నీ.
అండ్
సీతాఫల్ కూడా అన్ని సీజన్స్లో దొరకదు, కానీ మన దగ్గర
అరే ఎప్పటి నుంచి నేను ఎప్పుడు వస్తే, అరే నేను ఎప్పుడు వస్తే అప్పుడు నాకు లంచ్ పెట్టాలి రోయ్.
పెడతామండి. మీరు అసలు రావాలే కానీ.
మీ జీవితంలో మీ సక్సెస్ అంటే ఏంటి సార్?
ఎవడైనా ఏ వృత్తి చేసేవాడైనా, ఏ పని చేసేవాడైనా, ఏ ఉద్యోగం చేసేవాడైనా, ఇది నాది, నా కర్తవ్యం, షబ్బాష్ అనిపించుకోవాలని పని చేస్తే, ఇది నాదే అని పనిచేస్తే సక్సెస్ వానితోనే ఉంటుంది.
ఓకే.
కానీ వేగంగా ఏదో అని పనిచేసేటోడు, కేర్లెస్గా బాధ్యతాయుతంగా పనిచేసేవాడు ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉంటాడు లైఫ్లో.
ఓకే.
బాధ్యతతో పనిచేసేవాడు ఎప్పుడు one by one, one by one step ఎక్కిపోతూనే ఉంటాడు. నా విజయ రహస్యాలు కూడా, నా ఎదుగుదల కూడా అదే.